హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నేను మీకు చూపెట్టబోయేది, నిన్నటి వీడియోలో నేను చేక్నాం గుండ్లు చూపించాను కదా, అందులో మధ్య మధ్యలో మీరు ముత్యాలు వేసుకోమని చెప్పారు కదా, ఎలా వేసుకోవాలి ఒకసారి మాకు మీరు చూపెట్టగలరని చెప్పేసి నన్ను కొంతమంది అడిగారు. సో నేను మామూలుగా చూపిస్తున్నాను ఎలా వేసుకోవాలన్నది, ఓకేనా ఫ్రెండ్స్. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా కొద్దిగా వైరల్ అవుతుంది, ఇంకా వేరే చూడని వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నాకు మీరు ఆ విధంగా హెల్ప్ చేయగలరని నేను కోరుకుంటున్నాను, ఓకేనా. మనం వీడియోలోకి వెళ్దాం ఫస్ట్. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు చేక్నాం గుండ్లు. నేను నిన్నటి వీడియోలో చూపించాను కదా, ఇవి వచ్చేసి మనకి చేక్నాం గుండ్లు. ఇవి నేను మీకు ఏం చెప్పాను, నిన్న ఒక గ్రామ్కి వచ్చేసి 4 పీసులు అవుతాయని చెప్పాను కదా. ఇందులో మనకి కొద్దిగా చిన్న సైజు గ్రామ్కి 6 కూడా అవుతాయి. గ్రామ్కి మనకి ఇవి 6 కూడా అవుతాయి. ఒక్క నిమిషం. ఈ పీసులు వచ్చేసి మనకి గ్రామ్కి 6 కూడా అవుతాయి, కాదు చిన్న సైజు అవుతాయి. సో మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే, ఇప్పుడు మనకి ఇలాంటి ముత్యాలు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయండి. ఇలాంటి ముత్యాలు మనకి మార్కెట్లో దొరుకుతున్నాయి. సో ఇవి ఏంటంటే ఇందులో కూడా క్వాలిటీలు ఉంటాయండి. కొన్ని ముత్యాలకి పైన కోటింగ్ ఉంది కదా, gold కోటింగ్. ఇలాంటి కోటింగ్ మనము వెళ్ళిపోతాయండి కొన్ని ముత్యాలకి. అది చూసుకోవాలి. కొన్ని షాప్లలో మనకి మంచి ఒరిజినల్ ఇవ్వండి అని చెప్పేసి ఇందులో మీకు క్వాలిటీ చూపిస్తున్నాను. ఇగో ఇలాంటి క్వాలిటీ ఏమవుతుందంటే మనకి ఇది తర్వాత కొన్ని రోజుల తర్వాత మనకి పొట్టు పొట్టు రాలిపోయే అవకాశం ఉంటుందండి. మీకు అర్థమవుతుందా? ఇక ఇలాంటి ముత్యాలు కొద్దిగా డార్క్గా ఉన్నాయి కదా, ఈ ముత్యాలు మనకి ఈ పైన gold కలర్ కోటింగు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నేను అదేవిధంగా మళ్ళీ ఇంకా వేరే ముత్యాలు చూపిస్తున్నాను. ఒకసారి ముత్యాలు మీరు అబ్జర్వ్ చేయండి. ఇవి మనకి ఊడిపోవండి ఈ ముత్యాలు మనకి.
ఇది కొద్దిగా క్వాలిటీ బాగుంటుంది, కొంచెం రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనకి ఇది అంత తొందర, ఇది కూడా ఊడిపోతుంది, కానీ అంత తొందరగా ఊడిపోవండి. ఇందులో కూడా మనకి ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఏది వేడి నీళ్ళు పడ్డప్పుడు అలాంటి సందర్భాలలో మనకి పైన ఈ gold కోటెడ్ అనేది ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇది కూడా అంత ఒరిజినల్ కాదు. అయితే మనకి ఇంకా ఫుల్ ఒరిజినల్, ఏకదం ఒరిజినల్ కావాలంటే మాత్రం వేలల్లోకి వెళ్ళిపోతుంది. సో అంత ఒరిజినల్ మనము తీసుకోవడం కూడా మనలాంటి వాళ్ళకి అంత సెట్ కాదండి, మధ్యతరగతి వాళ్ళకి. ఎందుకంటే వేలల్లో డబ్బు ముత్యాలు పెట్టడం కంటే మనకు కొంచెం gold వచ్చే అవకాశం ఉంటుంది అదే డబ్బులతో. అంటే నేను చెప్తున్నాను కాదు, ఓకేనా? సో మనకి ఈ మాత్రం క్వాలిటీ తీసుకుంటే చాలండి. మనకి మనం ఎప్పుడో ఒకసారి పార్టీ వేర్ వేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం. సో ఇప్పుడు ముత్యాలు మనకి ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ ఉన్నాయి కదా ఇవి మనకి gold బాల్స్. సపోజ్ ఇలా ఒక రెండు ముత్యాలు ఇవి తీసుకున్నాము, తర్వాత ఒకటి ఈ gold బాల్, తర్వాత మళ్ళీ ఒక రెండు ముత్యాలు, తర్వాత ఒక gold బాల్, ఇలా ఇలా మనము లైన్గా తీసుకుంటూ పోతే కూడా మనకి లైట్ వెయిట్లో మనకు ఒక హారం లాగా అయిపోతుందండి, చూడండి, ఓకేనా? ఆ తర్వాత వచ్చేసి ఈ ముత్యాలకి మనము gold క్యాప్స్ కింద వేసుకోవచ్చు అండి. ఈ ముత్యాలకి మనము ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ కింద పైన మనకి లైట్ వెయిట్లో gold క్యాప్స్ వస్తాయి. ఆ క్యాప్స్ వేయడం వల్ల ఏంటంటే ఇంకా కొద్దిగా మనకి గ్రాండ్ లుక్ వస్తుంది, ఓకేనా? సేమ్ ఇక్కడ కూడా అంతే, మళ్ళీ సేమ్ ఒక రెండు ముత్యాలు అలా. లేదు మనకి gold ఎక్కువ ఉంది అనుకుంటే ఒక ముత్యము ప్లస్ ఒక బాల్ ఇలా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఒక ముత్యము ఒక బాల్ ప్లస్ ఇంకో ముత్యము, ఇలా అవుతేనే మనకి gold బాల్స్ ఎక్కువ పడుతున్నాయి. ఇలా అయితేనే మనకు gold బాల్స్ కొంచెం తక్కువ పడుతుంది. మనం ఇదే విధంగా ఒక మాలలాగా చేసేసుకొని కింద ఒకటి మనము gold లాకెట్ అని కాకుండా మామూలుగా మనకి 1 గ్రామ్ gold లాకెట్స్ కింద దొరుకుతున్నాయి కదా, అవి కూడా మనం వేసుకోవచ్చు అండి, తప్పేం లేదు, ఓకేనా? మనకున్న దాంట్లో సర్దుకోవడం అంటే ఇదే, నేను చెప్తున్నాను కాదు, ఓకేనా? నేనైతే చాలామందికి ఇలాంటి ఐడియాలు ఇస్తుంటాను, కొంతమంది ఫాలో అవుతుంటారు, ఓకేనా ఫ్రెండ్స్? సో నేను ఇచ్చిన ఐడియా మీకు కూడా నచ్చినట్టయితే కంపల్సరీ నా వీడియోకి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.